DMDK అధినేత తమిళ సినీ నటుడు vijayakanth అనారోగ్యంతో మృతి చెందారు. విజయరాజ్ అళగర్ స్వామి అనేది ఆయన అసలు పేరు అనమాట. ఈ జనరేషన్కి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ స్టార్ హీరోగా ఆయన చూసిన హైట్స్ అనేవి చాలా గొప్పవి. ఆయన జీవితంలో చాలా కీలకమైన మలుపులే ఉన్నవి. కానీ రాజకీయాల్లో పదే పదే ఆయన్ని మన మెగాస్టార్ చిరంజీవితో పోలుస్తూ ఉంటారనమాట. చాలా కంపారిజన్స్ ఉంటాయి ఇద్దరి మధ్య కూడా. చాలా విషయాల్లో చిరంజీవి అంటే ముఖ్యంగా Prajarajyam నడిపే టైంలో విజయరాజ్ని ఆదర్శంగా తీసుకోవాలంటూ అప్పట్లో చాలా కథనాలు వచ్చాయి. ఆయన అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి చిరంజీవిపై తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన విశేషాలు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఒకానొక దశలో vijayakanth తమిళ స్టార్ హీరోల్లో రజనీకాంత్కి సమాంతరమైనటువంటి ఇమేజ్ని అయితే పొందారు. ముఖ్యంగా మాస్ ప్రేక్షకుల్లో vijayakanth అంటే చాలా గొప్ప పేరు ఉండేది. ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ నైన్లోనే ఆయన సినీ రంగ ప్రవేశం చేశారు. కానీ నైంటీస్లో ఆయన చేసిన ఒక సినిమా, ఆయన వందవ సినిమా కెప్టెన్ ప్రభాకర్, అది ఎంత పెద్ద హిట్ అయిందంటే గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ జీవితంలోని కొన్ని అంశాలని స్పృశిస్తూ ఉంటుంది ఈ సినిమా. అది అక్కడ ఎంత పెద్ద హిట్ అయిందంటే ఆ సినిమా తర్వాత vijayakanthని కెప్టెన్ పేరుతోనే ఆయన అభిమానులు కానీ అక్కడ సామాన్య జనం కానీ పిలుచుకుంటూ ఉంటారు. ఆ సినిమా తెలుగులో కూడా వంద రోజులు ఆడింది, అంత పెద్ద హిట్ అది. ఆ తర్వాత vijayakanth చేసిన చాలా సినిమాలు తెలుగులో కూడా వరుసగా రిలీజ్ అవుతూ వచ్చాయి. అందులో సిటీ పోలీస్ కానీ, పోలీస్ కమాండో కానీ, పదవీ ప్రమాణం కానీ ఇలాంటి సినిమాలు తెలుగులో కూడా పెద్ద హిట్లు అయ్యాయి. ఆ నైంటీస్ ఆ టైంలో అయితే మొత్తం తమిళ డబ్బింగ్ సినిమాల హవా చాలా ఎక్కువగా ఉండేది తెలుగులో. ఆ సమయంలో తెలుగులో రజనీకాంత్, కమల్ హాసన్ల తర్వాత ఆ స్థాయి ఆ పేరు ప్రఖ్యాతులు కూడా vijayakanth పొందారు. ముఖ్యంగా ఆయన సినిమాలన్నీ కూడా ఇక్కడ మాస్ ప్రేక్షకులు చాలా బాగా బ్రహ్మరథం పట్టేవారు వాళ్ళందరూ కూడా ఆ సినిమాలకి. అయితే ఆయన రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్న తర్వాత రెండు వేల ఐదులో ఆయన పార్టీని పెట్టారు, DMDK అనే పార్టీని. రెండు వేల ఆరు ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ అంత ఇమేజ్ ఉన్న నటుడికి కూడా కేవలం ఒక్క సీటు మాత్రమే ఆ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చింది. కానీ ఆయన ఏమీ బెదిరిపోలేదు, నిరాశ చెందలేదు, పార్టీని అయితే ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నమే చేశారు. తర్వాత రెండు వేల పదకొండు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పదకొండు ఎన్నికల్లో అందరూ ఎద్దేవా చేస్తున్నా కూడా పార్టీలో ఒక్క సీటు వచ్చింది, పెద్దగా పోటీ చేయలేరు, ఎందుకు మీకు రాజకీయాలు అంటూ విమర్శలు వస్తున్నా కూడా ఆయన ఏమాత్రం వెరవకుండా అప్పటికి విప విపక్షంలో ఉన్న అన్నా DMK జయలలితతో పొత్తు పెట్టుకున్నారు. ఆ పార్టీతో వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళారు. నలభై ఒక్క సీట్లలో DMDK పోటీ చేస్తే ఇరవై తొమ్మిది స్థానాల్లో గెలుపొందింది. ఇది అంటే పోటీ చేసిన స్థానాలతో పోలిస్తే అంతకుముందు ఉన్న పాత అంటే గత ట్రాక్ రికార్డుని కూడా పోలిస్తే చాలా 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 గొప్ప విజయంగానే చెప్పాలి. ఒక్క సీట్ నుంచి ఒక్కసారిగా ఇరవై తొమ్మిది సీట్లు అంటే పోటీ చేసింది నలభై ఒక్క స్థానాలను కూడా మనం గుర్తించాలి. అంత పెద్ద విజయాన్ని ఆయన పొందారు. ఆ తర్వాత అపోజిషన్లోనే ఆయన ఉండడానికి నిర్ణయించుకున్నారు. గవర్నమెంట్లో చేరమని పిలుపొచ్చినా కూడా ఆయన లేదు, నేను అపోజిషన్లోనే ఉంటానని చెప్పి అపోజిషన్లోనే కూర్చున్నారు. ఎందుకంటే మరొక కీలకమైనటువంటి పార్టీ డిఎంకే, కరుణానిధి నేతృత్వంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో అది కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. దాంతో ఖచ్చితంగా అపోజిషన్లో కూడా వాళ్ళు కూర్చోవడానికి అవకాశం లేదు. రెండో అతిపెద్ద పార్టీ అయితే అసెంబ్లీలో DMDK కనపడింది. దాంతో vijayakanth తాను ప్రతిపక్ష నేత పాత్రని పోషిస్తానంటూ డిసైడ్ అయ్యి ప్రతిపక్షంలోనే కూర్చున్నారు. ఐదేళ్ల పాటు కేవలం ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాలతో, అసెంబ్లీ సీట్లతో, తను కాకుండా మరో ఇరవై ఎనిమిది, ఈ ఇరవై ఎనిమిది సీట్లతోనే ఐదేళ్ల పాటు ఆయన ప్రతిపక్షాన్ని నడిపించారు. చాలా సజావుగా నడిపించారు అసెంబ్లీలో కూడా. ఇది ఒక రికార్డుగానే చెప్పాలి. గతంలో మీరు అంటే జాతీయ స్థాయి రాజకీయాలు తీసుకుంటే కనుక పార్లమెంట్ స్థాయి రాజకీయాలు మెజారిటీ లేని ప్రభుత్వాన్ని ఐదేళ్లు నడిపిన ఘనత పివి నరసింహారావుకి అప్పట్లో ఉండేది. అలాగే సంఖ్యాపరంగా పోల్చుకుంటే అతి తక్కువ అసెంబ్లీ స్థానాలతో ప్రతిపక్ష పార్టీ హోదాని ఐదేళ్ల పాటు నడిపించిన ఘనత vijayakanthదే. ఇదంతా ఎందుకు vijayakanth గురించి చెప్పుకుంటున్నామంటే vijayakanth మూలాలు, ఆయన మదురైలో జన్మించినప్పటికీ ఆయన మూలాలు అయితే మన తెలుగునాటే ఉన్నాయి. ఆయన మన తెలుగు వంశానికి, తెలుగు ఇక్కడ వేర్లు అయితే, ఆయన పుట్టిన వేర్లు అయితే ఇక్కడ తెలుగు నేలపైనే ఉన్నాయి. ఆయన కూడా ఆ విషయం పదే పదే చెప్తూ వచ్చుంటారు వస్తుంటారు. కానీ ఆయన తన జీవితం అంతా కూడా తమిళ సినిమాల్లోనే యాక్ట్ చేశారు. ఆయన సినిమాలు అంటే పోలీస్ కమాండో కానీ లేకపోతే కెప్టెన్ ప్రభాకర్ కానీ హిట్ అయిన తర్వాత తెలుగులో కొన్ని కీలకమైన పాత్రల్లో ఆయన నటించాలని కానీ లేకపోతే తెలుగులోనే స్ట్రైట్ సినిమా చేయాలని చెప్పి ఆయనపై చాలా ఒత్తిడి వచ్చినా ఆయన మాత్రం కేవలం తన తమిళ భాషకు సంబంధించి మాత్రమే ఆ సినిమాల్లో యాక్ట్ చేస్తానని చెప్పారు. ఈవెన్ ఆయనకి హిందీలోంచి కూడా, ఎందుకంటే ఆయన సినిమాలు హిందీలో కూడా డబ్ అవుతూ వచ్చేవి, అక్కడ కూడా హిట్ అయ్యేవి. అయినప్పటికీ కూడా హిందీలోంచి పిలుపు వచ్చినా ఆయన అటు కూడా వెళ్ళలేదు. కేవలం తమిళ భాషకు మాత్రమే ఆయన పరిమితం అయిపోయారు. ఇరవై సినిమాల్లో ఆయన పోలీస్ గెటప్ వేశారు. అంత పేరు ఆ పోలీస్ క్యారెక్టర్లు వేయాలంటే తమిళనాట vijayakanth మాత్రమే వేయాలని చెప్పి. అది కాకుండా సిబిఐ ఆఫీసర్ గాను, లేకపోతే రా ఆఫీసర్ గాను, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గాను, లేదు ఐఏఎస్ ఆఫీసర్ గాను, ఇలా వైట్ కాలర్ జాబ్స్ ఉండే పాత్రలు ఏవైతే ఉంటాయో అవి కానీ ఇలాంటివన్నీ కూడా లెక్కేసుకుంటే వాటి సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. పైగా ఆయన సినిమాల్లో ప్రధానంగా దేశభక్తి, సమాజ సేవ ఇలాంటి అంశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూనే అవి మాస్ని అందరినీ కూడా అలరించేలా చూసుకునేవారు. అందుకని అంత ఇమేజ్ వచ్చేసింది ఆయనకి. రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతాల్లో చివరి సినిమా ఆయన చేశారు. ఆ రెండు వేల పదకొండు నుంచి ఆయన ఐదేళ్ల పాటు ఆయన ప్రతిపక్షాన్ని కూడా నడిపారు. అయితే అదే సమయంలో అంటే రెండు వేల తొమ్మిది అంతకు రెండేళ్ల ముందే చిరంజీవి పార్టీ పెట్టడం Prajarajyam, అక్కడ ఆయన పోటీ చేయడం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అక్కడ పద్దెనిమిది సీట్లకి పరిమితం కావడంతో ఆయన అంత తక్కువ సీట్లు వచ్చేసరికి మొదట్లో అందరూ సీఎం స్థాయికి వెళ్ళిపోతారు ఖచ్చితంగా చిరంజీవి అంటూ వచ్చిన ఊహాగానాల నేపథ్యంలో ఆ పద్దెనిమిది సీట్లకే పరిమితం కావడంతో vijayakanth యొక్క మొదటి అసెంబ్లీ ఎన్నికల్ని కంపేర్ చేస్తూ అప్పట్లో ఒక్క సీటే vijayakanth గెలిచారు కాబట్టి దాన్ని కంపేర్ చేస్తూ మన vijayakanth చిరంజీవి అంటూ ఆయన ఒక విధంగా చెప్పాలంటే విమర్శిస్తూనే అప్పట్లో పత్రికా కథనాలు వచ్చాయి చిరంజీవి గారిని. కానీ అదే చిరంజీవి తర్వాత Prajarajyam న్ని కాంగ్రెస్లో విలీనం చేస్తున్న సమయంలో అభిమానుల నుంచి కానీ ఇతర పత్రికల నుంచి కానీ చిరంజీవి మళ్ళీ ఇదే vijayakanthని ఆదర్శంగా తీసుకోవాలి, తక్కువ స్థానాలతో మొదటి ఎన్నికల్లో బయటపడినా తర్వాత ఎన్నికలు అంటే రెండు వేల పదకొండు ఎన్నికల్లో ఇరవై తొమ్మిది సీట్లు గెలుపొందారు, ప్రతిపక్షాన్ని నడిపిస్తున్నారు. ఏమాత్రం ఆయనకి అంటే ఎలాంటి విమర్శలకు భయపడలేదు, పార్టీని వేరే పార్టీలో విలీనం చేసేయాలని పిలుపులు వచ్చినా ఆయన ఏమాత్రం ఖాతరు చేయలేదు. చిరంజీవి కూడా Prajarajyam న్ని అలాగే నడపాలి అలాగే నడపాలంటూ ఆయనపై కూడా చాలా ఒత్తిడి వచ్చింది. కానీ చిరంజీవి ఆ ధైర్యం చేయలేకపోయారనే ఇది మాత్రం వాస్తవం. ఆయన పార్టీని అయితే విలీనం చేయడానికి నిర్ణయించుకున్నారు. అఫ్కోర్స్ అది ఆయన ఖచ్చితంగా ఆయన తనకున్నటువంటి మెచ్యూరిటీతో తనకున్నటువంటి అనుభవంతో తీసుకున్న నిర్ణయం, దాన్ని ఎవరు కాదనలేరు. కాకపోతే vijayakanthతో ఆ రోజుల్లో చిరంజీవిని విపరీతంగా కంపేర్ చేసిన మాట అయితే వాస్తవం, దాన్ని మనం గుర్తించి తీరాల్సిందే. ఈ విధంగా అటు తెలుగు తమిళనాట, ముఖ్యంగా తమిళనాటలో డైరెక్ట్గాను తమిళ రాజకీయాల్లో, తెలుగు నాట అయితే ఇండైరెక్ట్గాను ఎంతో ప్రభావం చూపించిన వ్యక్తి vijayakanth. ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటంటే ఆయన చివరి దశలో ఆరోగ్యం పాడైపోయిన తర్వాత చాలా కాలం నుంచి ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. మధ్యలో ఆయనకి కోవిడ్ వచ్చింది, తర్వాత డయాబెటీస్ లాంటివి చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయనేది ఆయనకు సంబంధించిన సన్నిహిత వర్గాలు చెప్తూ ఉంటారు. ఒకనొక దశలో ఆయన చేతి సారీ కాలి వేళ్ళు కూడా తొలగించారని కూడా కథనాలు చాలా బలంగా వచ్చాయి. కోవిడ్ని కూడా ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ ఆయన కోలుకున్నారు. తర్వాత హాస్పిటల్లోనే శ్వాసకోశ సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఆయన చికిత్స తీసుకుంటూ ఉన్నారు. పదే పదే హాస్పిటల్కి వెళ్ళడం, డిశ్చార్జ్ అవ్వడం ఇలా జరుగుతూ వచ్చింది. ఈలోపు ఆయన మరణానికి సంబంధించిన వార్తలు చాలాసార్లు పుకార్లుగా బయటకు వచ్చాయి. అవన్నీ కూడా అబద్ధాలని తేలింది. కానీ చివరికైతే ఆయన ఈరోజు మృతి చెందడం జరిగింది. కానీ తమిళ రాజకీయాలు ఇప్పుడు ఆ పార్టీ భవిష్యత్తు ఏంటి, ఎలా తీసుకువెళ్తారు ఆ పార్టీని అనే దాని మీద కూడా కాస్త ఆసక్తికర చర్చ నడుస్తుంది. అవన్నీ పక్కన పెడితే మాత్రం తెలుగు మూలాలు ఉన్న వ్యక్తిగా, తమిళనాట ఒక స్టార్ హీరోగా, ఎలాంటి ఓటమిని కూడా అంటే గెలుపులో ఎవరైనా ధైర్యంగా నిలబడతారు, ఓటమిలో కూడా అత్యంత ధైర్యంగా నిలబడిన వ్యక్తిగా vijayakanth చరిత్రనైతే మాత్రం ఖచ్చితంగా ఎవరు మర్చిపోలేరు. Signing off Vijay Sarathi.